Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్స్లో భాగంగా ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి కొన్నిసార్లు ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. ఈ ఆర్టికల్స్ అనేవి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఇవి అన్ని రకాలుగా ఉపయోగపడతాయి. మీరు వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎప్పటికప్పుడు నేను చేస్తున్న ఈ వీడియోలో నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి వాట్సాప్ ఛానల్లోకి జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. చూడండి, ముందుగా headlines. Why is three language policy controversial అంటే మూడు భాషల విధానం ఎందుకు వివాదాస్పదమైంది? త్రీ లాంగ్వేజ్ అంటే మూడు భాషలు. చూడాలి, ఇక్కడ మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్. ఇక్కడ రెండు పదాలను ఒక హైఫన్ అంటే అడ్డగీత కలిపితే దాన్ని కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. ఈ పాలసీ అనేది నౌన్. త్రీ లాంగ్వేజ్ పాలసీ అంటే మూడు భాషల విధానం. Why is three language policy controversial? Controversial అంటే వివాదాస్పదం అవ్వడం. గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ త్రీ లాంగ్వేజ్ పాలసీ అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ ఇదనే వెర్బ్ రావడం జరిగింది. ఇక్కడ త్రీ లాంగ్వేజ్ పాలసీ ఏకవచనం బదులు బహువచనం ఉంటే ఇక్కడ ఆర్ అనే వెర్బ్ రావడం జరుగుతుంది. Why is three language policy controversial అంటే మూడు భాషల విధానం ఎందుకు వివాదాస్పదమైంది. అలాగే why has centre withheld funds to Tamil Nadu under the Samagra Shiksha programme? ఇదంతా ఒక క్వశ్చన్. చూడాలి, ఇది ఇంటరాగేటివ్ స్టేట్మెంట్స్ అంటుంటారు, అంటే క్వశ్చన్స్ అంటే ప్రశ్నార్థక వాక్యాలు. ఇలాంటివి ఇంటరాగేటివ్ అన్నీ క్వశ్చన్ మార్క్స్తోనే మొదలవుతాయి. Why, how, when, where అనే వాటితోని. Why has the centre withheld funds to Tamil Nadu? చూడాలి, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఉంది చూడాలి. ఇక్కడ the centre అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అలాగే ఇక్కడ విత్ హెల్డ్ అనేది V3లో ఉంది. Withhold V1, withheld V2, withheld V3. Withhold అంటే నిలిపివేయడం, ఇక్కడ విత్ హెల్డ్ అంటే నిలిపివేసింది. Why has the centre withheld funds to Tamil Nadu? తమిళనాడుకు కేంద్రం నిధులు ఎందుకు నిలిపింది? ఫండ్స్ అంటే నిధులు, టు తమిళనాడు, తమిళనాడుకు కేంద్రం ఎందుకు నిధులు నిలిపివేసింది? గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ వై అనే క్వశ్చన్ మార్క్ లేకుండా కేవలం has the centre withheld funds to Tamil Nadu అని ఉంటే ఇది ఎస్ఆర్ నో క్వశ్చన్ అవుతుంది. అంటే కేంద్రం తమిళనాడుకు నిధులను నిలిపివేసిందా అని అర్థం వస్తుంది. ఇక్కడ వై లేకుండా ఉంటే, ఇక్కడ వై ఉంది కాబట్టి ఎందుకు నిలిపివేసింది నిధులను తమిళనాడుకు? Under the Samagra Shiksha programme, Samagra Shiksha కార్యక్రమం కింద, సమగ్ర శిక్ష కార్యక్రమం కింద తమిళనాడుకు కేంద్రం ఎందుకు నిధులు నిలిపివేసింది? ఇది ఒక క్వశ్చన్ మార్క్. చూడాలి, మీరు క్వశ్చన్స్ కూడా వేస్తూ ఉండాలి, అంటే క్వశ్చన్లను ఎలా ఫామ్ చేస్తూ ఉండాలో తెలుసుకుంటూ ఉండాలి. అలాగే when did the state adopt two language policy? చూడాలి, when did the state adopt a two language policy అంటే రాష్ట్రం ఎప్పుడు రెండు భాషల విధానాన్ని ఆమోదించింది. వెన్ అంటే ఎప్పుడు, did the state adopt two language policy, ఇక్కడ స్టేట్ అనేది రాష్ట్రం, అడాప్ట్ అంటే ఆమోదించింది అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ సాధారణంగా అడాప్ట్ అంటే స్వీకరించడం, దత్తత స్వీకరించడం అని అంటుంటారు, కానీ ఇక్కడ ఆమోదించడం అని అర్థం చేసుకోవాలి. అలాగే ఫాలో అనుసరించడం అని కూడా చెప్పుకోవచ్చు, కాబట్టి మీరు గమనించాలి. When did the state adopt a two language policy? రాష్ట్రం ఎప్పుడు రెండు భాషల విధానాన్ని ఆమోదించింది? ఏ టూ లాంగ్వేజ్ అంటే రెండు భాషలు, మనం సింగులర్లోనే రాయాలి, ఎందుకంటే ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ కాబట్టి, రెండు పదాలను ఒక హైఫన్ కలుపుతుంది కాబట్టి టూ లాంగ్వేజెస్ అనకూడదు. ఇంతకుముందు కూడా హెడ్లైన్స్లో మనం చెప్పుకున్నాం, త్రీ లాంగ్వేజ్ అని అనాలి, కానీ త్రీ లాంగ్వేజెస్ అనకూడదు, ఎందుకంటే ఇవి కాంపౌండ్ యాడ్జెక్టివ్ కాబట్టి. ఇక్కడ పాలసీ అనేది noun. A two language policy అంటే రెండు భాషల విధానం, అడాప్ట్ ఆమోదించింది. వెన్ అంటే ఎప్పుడు, ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి డిడ్ అనేది రావడం జరిగింది. ఇక్కడ డిడ్ అనేది V2లో ఉంది కాబట్టి అడాప్ట్ అనేది V1లోనే ఉంటుంది. కొంతమంది తెలియక when did the state adopted అని అంటుంటారు, అలా ఎప్పుడు కూడా మాట్లాడకూడదు, ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ did అనేది V2లో ఉంది కాబట్టి. What is its stand on mandatory imposition of Hindi? What is its stand? చూడాలి, చాలా ఇంపార్టెంట్. What is అంటే ఏమిటి, ఇట్స్ అంటే దాని యొక్క, ఇక్కడ ఇట్స్ అంటే ఏంటి, సెంటర్ కేంద్రం యొక్క స్టాండ్ అంటే ఏ నిర్ణయం తీసుకున్నారని చెప్తూ ఉంటారు సాధారణంగా. ఆ నిర్ణయంపై మీ స్టాండ్ ఏంటి అని అడుగుతుంటారు కదా అప్పుడప్పుడు మీరు వినే ఉంటారు ఇలాంటివి. స్టాండ్ అంటే మీ అభిప్రాయం. What is it stand అంటే దాని యొక్క స్టాండ్ ఏంటి లేదా దాని యొక్క అభిప్రాయం ఏంటి. On mandatory imposition of Hindi అంటే హిందీని తప్పనిసరి చేయడంపై దాని యొక్క స్టాండ్ ఏంటి, దాని యొక్క అభిప్రాయం ఏంటి. మ్యాండేటరీ అంటే తప్పనిసరి చేయడం, ఇంపోజిషన్ ఆఫ్ హిందీ అంటే తప్పనిసరి చేయడం, ఇంపోజిషన్ అంటే అమలు చేయడం అని చెప్పొచ్చు. తప్పనిసరిగా అమలు చేయడం ఏంటి? అమలు చేయడం హిందీని తప్పనిసరిగా అమలు చేయడంపై కేంద్రం యొక్క స్టాండ్ ఏంటి లేదా కేంద్రం యొక్క అభిప్రాయం ఏంటని అర్థం చేసుకోవాలి. What is the central government's view? What is అంటే ఏమిటి, the central government's view అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం ఏమిటి. వ్యూ అంటే అది ఎలా చూస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. How can the issue be resolved? ఈ సమస్య ఎలా పరిష్కరించబడుతుంది లేదా ఈ సమస్యను ఎలా పరిష్కరించవచ్చు. ఎవరు పరిష్కరిస్తారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. How can the issue be resolved? మీరు ఇలాంటి స్ట్రక్చర్స్ తెలుసుకుంటూ ఉండాలి. The issue అంటే సమస్య, బీ రిజాల్వ్డ్ పరిష్కరించబడుతుంది లేదా పరిష్కరించవచ్చు. రిజాల్వ్ అంటే పరిష్కరించడం. కాబట్టి చాలా ఇంపార్టెంట్ హెడ్లైన్స్ను మీరు అర్థం చేసుకుంటూ ఇలాంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ తీసుకుంటే మీరు చాలా కొత్త పదాలను లేదా కొత్త ఫ్రేజెస్లను, కొత్త ఇడియమ్స్ను కూడా తెలుసుకుంటూ ఉండవచ్చు. చూడాలి, వివరాల్లోకి వెళ్తే the story so far అంటే ఇప్పటి వరకు జరిగిన కథ. The story అంటే కథ, సోఫార్ ఇప్పటి వరకు లేదా ఇంతవరకు జరిగిన కథ. The union government has withheld 2,152 crore rupees in funds due to Tamil Nadu under the Samagra Shiksha scheme for refusing to join the Prime Minister Schools for Rising India initiative. చూడాలి, the union government అంటే కేంద్ర ప్రభుత్వం, హ్యాస్ విత్ హెల్డ్ నిలిపివేసింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. మనం చాలాసార్లు చెప్పుకున్నాం, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం చూడండి. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3. Singular ఉంటే హ్యాస్ రాయాలి, ప్లూరల్ ఉంటే హ్యావ్ రాయాలి. The union government అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి హ్యాస్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. ఈ V3 అనేది విత్ హెల్డ్ కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. Withhold V1, withheld V2, withheld V3, withholding V4, withholds V5, to withheld V6. ఎంత నిలిపివేసింది? 2,152 crore in funds అంటే 2,152 కోట్ల నిధులను నిలిపివేసింది. ఇన్ ఫండ్స్ అంటే నిధుల రూపంలో 2,152 కోట్ల రూపాయల నిధులను నిలిపివేసింది. డ్యూ టు అంటే వలన, Tamil Nadu under the Samagra Shiksha scheme for refusing to join the Prime Minister Schools for Rising India initiative. అంటే ఉన్నతి చెందుతున్న భారతదేశం కోసం ప్రధానమంత్రి పాఠశాల కార్యక్రమంలో చేరడానికి నిరాకరించినందుకు సమగ్ర శిక్షా పథకం కింద తమిళనాడుకు చెల్లించాల్సిన 2152 కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వం నిలిపివేసింది. Tamil Nadu under the Samagra Shiksha scheme అంటే సమగ్ర శిక్షా పథకం కింద, ఫర్ రెఫ్యూసింగ్ అంటే నిరాకరించినందుకు, టు జాయిన్ చేరడానికి నిరాకరించినందుకు, ఎందులో the prime minister schools అంటే ప్రధానమంత్రి పాఠశాలలు, ఫర్ రైజింగ్ ఇండియా ఇనిషియేటివ్ అంటే ఉన్నతి చెందుతున్న భారతదేశం కోసం ప్రధానమంత్రి పాఠశాల కార్యక్రమంలో చేరడానికి నిరాకరించినందుకు సమగ్ర శిక్షా పథకం కింద తమిళనాడుకు చెల్లించాల్సిన 2152 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం నిలిపివేసింది. గుర్తుపెట్టుకోవాలి, ఇవన్నీ కూడా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కు ఉపయోగపడతాయి. While TN is eager to participate in the PM Shri scheme, it staunchly opposes the accompanying mandate to implement the National Education Policy NEP 2020. While అదే సమయంలో లేదా కాగా, TN Tamil Nadu is eager to participate అంటే పాల్గొనడానికి ఆసక్తిగా ఉంది. Is eager అంటే ఆసక్తిగా ఉంది, టు పార్టిసిపేట్ పాల్గొనడానికి, in the PM Shri scheme PM Shri పథకంలో పాల్గొనడానికి ఆసక్తిగా ఉంది. పిఎం శ్రీ అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం, Prime Minister Schools for Rising India initiative. It staunchly opposes అంటే ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తుంది లేదా దృఢంగా అని చెప్పొచ్చు. స్టాంచ్లీ అంటే దృఢంగా, అపోజెస్ వ్యతిరేకిస్తుంది. ఇక్కడ ఇట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ అపోజెస్ అనేది V5లో ఉండడం జరిగింది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. The accompanying mandate to implement the National Education Policy 2020, జాతీయ విద్యా విధానం NEP 2020ని అమలు చేయాలన్న ఆదేశాన్ని ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అకంపెనీయింగ్ మ్యాండేట్ టు ఇంప్లిమెంట్ అంటే అమలు చేయాలన్న ఆదేశాన్ని, ఇక్కడ మ్యాండేట్ అంటే ఆదేశం అని చెప్పొచ్చు, టు ఇంప్లిమెంట్ అమలు చేయాలన్న, the National Education Policy NEP 2020 జాతీయ విద్యానం ఈ 2020ని అమలు చేయాలన్న ఆదేశాన్ని ఇది తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. One of the state's core objections to the NEP is its insistence on adopting a three language formula in schools. One of the state's core objections అంటే రాష్ట్రం యొక్క ప్రధాన అభ్యంతరాలలో ఒకటి. One of the state's core objections అంటే రాష్ట్రం యొక్క ప్రధాన అభ్యంతరాలలో ఒకటి గుర్తుపెట్టుకోవాలి. వన్ ఆఫ్ the states అంటే రాష్ట్రం యొక్క, కోర్ అబ్జెక్షన్స్ అంటే ప్రధాన అభ్యంతరాలు. చాలామంది ఎలా రాస్తారంటే one of the states core objection అని రాస్తారు, కానీ ఇక్కడ ప్లూరల్ బహువచనంలో రాయాలి. ఇక్కడ ఒకటి ఉన్నప్పటికీ ఎందుకు ఎస్ రాయాలంటే ప్రధాన అభ్యంతరాలలో ఒకటి, ప్రధాన అభ్యంతరం అని కాకుండా రాష్ట్రం యొక్క ప్రధాన అభ్యంతరాలలో ఒకటి. టు the NEP, NEP పట్ల రాష్ట్రం యొక్క ప్రధాన అభ్యంతరాలలో ఒకటి ఏమిటంటే, ఈజ్ అంటే ఏమిటంటే its insistence on adopting three language formula in schools. పాఠశాలల్లో త్రిభాషా ఫార్ములాను అనుసరించాలని పట్టుబట్టడం. ఇన్సిస్టెన్స్ అంటే పట్టుబట్టడం. On adopting a three language formula అంటే అనుసరించాలని, అడాప్ట్ అంటే ఇక్కడ స్వీకరించాలని లేదా దత్తత తీసుకోవాలని లేదా అనుసరించాలని అని కూడా చెప్పొచ్చు. ఏ త్రీ లాంగ్వేజ్ ఫార్ములా, త్రిభాషా ఫార్ములాను అనుసరించాలని పట్టుబట్టడం ఎన్ఈపి పట్ల రాష్ట్రం యొక్క ప్రధాన అభ్యంతరాలలో ఒకటి. ఇన్ స్కూల్స్, పాఠశాలల్లో త్రిభాషా ఫార్ములాను అనుసరించాలని పట్టుబట్టడం ఎన్ఈపి పట్ల రాష్ట్రం యొక్క ప్రధాన అభ్యంతరాలలో ఒకటి. ఏ రాష్ట్రం యొక్క ప్రధాన అభ్యంతరం? తమిళనాడు యొక్క ప్రధాన అభ్యంతరం. అలాగే Union Education Minister Dharmendra Pradhan has rejected any concessions insisting that TN must align with the constitution. Union Education Minister అంటే కేంద్ర విద్యామంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హ్యాస్ రిజెక్టెడ్, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఈ Union Education Minister Dharmendra Pradhan అనేటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ఇక్కడ సింగులర్ బదులు ప్లూరల్ బహువచనం ఉంటే have rejected అని వస్తుంది. కానీ ఇక్కడ Union Education Minister Dharmendra Pradhan అనేటువంటి వ్యక్తి సింగులర్ కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. రిజెక్టెడ్ అంటే తిరస్కరించారు. ఎనీ కన్సెషన్స్ ఎలాంటి రాయితీలను అతను తిరస్కరించారు. ఇన్సిస్టింగ్ అంటే పట్టుబడుతూ, దట్ అని, TN must align with the constitution అంటే తమిళనాడు రాజ్యాంగానికి అనుగుణంగా ఉండాలని అతను పట్టుబట్టారు. టిఎన్ మస్ట్ అలైన్ అంటే తప్పకుండా అనుగుణంగా ఉండాలి, విత్ the constitution అంటే రాజ్యాంగానికి తప్పనిసరిగా అనుగుణంగా ఉండాలని అతను పట్టుబట్టారు. ఎవరు? కేంద్ర విద్యాశాఖ మంత్రి అయినటువంటి Dharmendra Pradhan. Chief Minister MK Stalin questioning which provision of the constitution justifies such mandates has declared that The state will not submit to blackmail or abandon its historically adopted two language policy. Chief Minister MK Stalin అంటే ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్. ఇక్కడ కామా ఉంది చూడాలి. ఇక్కడ స్టాలిన్ పక్కన కామా నుంచి మొదలుపెట్టి సచ్ మ్యాండేట్స్ అనే కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం చీఫ్ మినిస్టర్ ఎంకే స్టాలిన్కే సంబంధించినటువంటిది. కాబట్టి చదివేటప్పుడు చాలా బాగా అర్థం చేసుకోవాలి. క్వశ్చనింగ్, ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who is questioning which provision of the constitution justifies such mandates అంటే ఏ నిబంధన అటువంటి ఆదేశాలను సమర్థిస్తుందని ప్రశ్నించినటువంటి స్టాలిన్. Who is questioning అంటే ఎవరైతే ప్రశ్నిస్తున్నారో అతనే ఆ స్టాలిన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Which provision of the constitution justify such mandate అంటే ఏ నిబంధన అటువంటి ఆదేశాలను సమర్థిస్తుందని. Which provision అంటే ఏ నిబంధన, ఆఫ్ the constitution అంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఏ నిబంధన, జస్టిఫైస్ అంటే సమర్థిస్తుందని, సచ్ మ్యాండేట్స్ అలాంటి ఆదేశాలను సమర్థిస్తుందని అతను ప్రశ్నించారు. చూడాలి మళ్ళీ ఎలా కనెక్ట్ చేయాలంటే Chief Minister MK Stalin has declared ప్రకటించారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. డిక్లేర్డ్ అంటే ప్రకటించడం. దట్ అని the state will not submit to blackmail or abandon its historically adopted two language policy. The state అంటే రాష్ట్రం, will not submit to blackmail అంటే రాష్ట్రం బ్లాక్మెయిల్కు లొంగదని. ఇక్కడ will not submit అంటే లొంగడం అని అర్థం చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. సబ్మిట్ అంటే సమర్పించడం అని అనుకుంటారు, కానీ ఇక్కడ సందర్భాన్ని బట్టి సబ్మిట్ అంటే లొంగడం అని అర్థం చేసుకోవాలి. బ్లాక్మెయిల్కు లొంగదని, ఆర్ లేదా will not abandon అంటే విడనాడదని, ఇట్స్ అంటే దాని యొక్క historically adapted two language policy అంటే చారిత్రకంగా ఆమోదించినటువంటి రెండు భాషల విధానాన్ని విడనాడదని ప్రకటించారు. ఎవరు ప్రకటించారు? చీఫ్ మినిస్టర్ ఎంకే స్టాలిన్, ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ప్రకటించారు. మళ్ళీ ఒకసారి తెలుగులో చెప్తాను చూడాలి. ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ రాజ్యాంగంలోని ఏ నిబంధన అటువంటి ఆదేశాలను సమర్థిస్తుందని ప్రశ్నించిన స్టాలిన్ రాష్ట్రం బ్లాక్మెయిల్కు లొంగదని లేదా చారిత్రాత్మకంగా ఆమోదించిన రెండు భాషల విధానాన్ని విడనాడదని అతను ప్రకటించారు. Will not abandon అంటే విడనాడదు అంటే విడిచిపెట్టదు. హిస్టారికల్ అంటే చారిత్రాత్మకంగా, అడాప్టెడ్ అంటే ఆమోదించినటువంటి, టూ లాంగ్వేజ్ పాలసీ అంటే రెండు భాషల విధానాన్ని విడనాడదని అతను అన్నారు. అలాగే what does the NEP 2020 state అంటే NEP 2020 ఏం చెబుతుంది? స్టేట్ అంటే ఇక్కడ చెప్పడం అని అర్థం చేసుకోవాలి. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది క్వశ్చన్ కూడా. Does the NEP 2020 state అంటే NEP 2020 చెబుతుందా? ఇది ఎస్ఆర్ నో క్వశ్చన్. What లేకుండా చెప్తే, వాట్ ఉపయోగిస్తే ఇంటరాగేటివ్ క్వశ్చన్ గుర్తుపెట్టుకోవాలి. స్టేట్ అంటే చెప్పడం. The NEP 2020 has retained the three language formula, a concept first introduced in the NEP of 1968. The NEP 2020 has retained అంటే ఉంచింది. హ్యాస్ రిటైన్డ్ అంటే ఉంచింది, రిటైన్ అంటే ఉంచడం. ఇది V3లో ఉంది, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The three language formula, ఈ NEP 2020 మూడు భాషల ఫార్ములాను అలాగే ఉంచింది. త్రీ లాంగ్వేజ్ ఫార్ములా, త్రిభాషా ఫార్ములాను అలాగే ఉంచింది. A concept first introduced in the NEP 1968. ఇది 1968 నాటి ఎన్ఈపిలో మొదటిసారిగా పరిచయం చేయబడింది. ఫస్ట్ ఇంట్రడ్యూస్డ్ అంటే మొదటిసారిగా పరిచయం చేయబడింది. ఎప్పుడు? In the NEP of 1968. 1968 ఎన్ఈపిలో మొదటిసారిగా పరిచయం చేయబడింది. ఏది? ఈ త్రిభాషా ఫార్ములాను. The key difference however is that back then the NEP advocated for Hindi to be a compulsory language across nation. However అంటే అయితే, the key difference ప్రధాన వ్యత్యాసం, ఈజ్ ఏమిటంటే, దట్ అది, back then the NEP advocated వెంటనే, then అప్పుడు, the NEP advocated NEP వాదించింది. ఇక్కడ అడ్వకేటెడ్ అంటే వాదించింది అని అర్థం చేసుకొని ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. For Hindi to be a compulsory language అంటే హిందీ తప్పనిసరి భాషగా ఉండాలని. కంపల్సరీ లాంగ్వేజ్ అంటే తప్పనిసరి భాష, హిందీ. టు బి అంటే ఉండడం, అక్రాస్ the nation అంటే దేశమంతటా, దేశమంతటా హిందీని తప్పనిసరి భాషగా ఉండాలని ఈ ఎన్ఈపి వాదించింది. చూడాలి, ఇలా మీరు ఒక్కొక్క ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.